హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతుండ్రు, అయితే చికెన్ బిర్యానీ చేసిన, ఇటు వచ్చేసి అయితే చికెన్ కూర చేసినండి. చాలా రోజుల నుంచి మమ్మీ అసలు నాన్ వెజ్ వండట్లేదు నువ్వు అంటున్నారు. మనం తినకున్నా, అంటే I mean నేను తినకున్నా పిల్లలకైతే వండాలి కాబట్టి చికెన్ బిర్యానీ చికెన్ చేసేసిన. ఇటు వచ్చేసి అయితే పల్లీలు పచ్చిమిర్చి వేయకుండా పులిహోర చేస్తున్నా అండి. ఇదైతే స్కూల్ కోసం అన్నట్టు. స్కూల్ కోసం అయితే ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసి పచ్చిమిర్చి లేకుండా ఇదిగోండి ఇట్లా మూడు నిమ్మకాయలు వేసి పులిహోర వేసేసిన బాక్స్ కోసం అని పిల్లలకి. ఇటు వచ్చేసి అయితే పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్. ఎల్లిపాయలు ఎండుమిర్చి అన్నీ వేసి పోపుకైతే ఏమేమి అవసరం అవన్నీ పోపేసి పెట్టేసిన. ఇప్పుడు మనం దోసకాయ పప్పు చేసినండి. నాకు చాలా ఇష్టం. నా ఫుడ్ వచ్చేసి దోసకాయ పప్పు అండ్ అటుకులు పోపేసినండి. ఇదిగోండి అటుకులు పోపేసిన. ప్లీజ్ అండి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని.